కొమురవెల్లి పాదపూజ మహోత్సవం. కొమురవెల్లి రాజేశ్వరి మాతృదేవోభవ వాత్సల్యపూరిత పాదపూజ. 85 ఏళ్ల పరిపూర్ణ జీవితాన్ని చవిచూసి ఒక వంశానికి నీడను ఇచ్చే మహావృక్షంలా నిలిచిన మాతృమూర్తికి కుటుంబ సభ్యులు నిర్వహించిన పాదపూజ ఆత్మీయతకు అద్దం పట్టింది. నడక నేర్పిన పాదాలకు కృతజ్ఞతగా, బతుకు దారి చూపిన వేళ్లకు వందనంగా సాగిన ఈ వేడుకలో భక్తి, భావోద్వేగం మిళితమయ్యాయి. ఒక కుటుంబానికి పెద్దలు కేవలం వ్యక్తులు మాత్రమే కాదు, వారు విలువల భాండాగారాలు. మన అస్తిత్వానికి మూలమైన వారిని గౌరవించుకోవడం అంటే మన సంస్కృతిని మనం కాపాడుకోవడమే. భవిష్యత్తు తరాలకు మన మూలాలను పరిచయం చేస్తూ జన్మ జన్మల రుణానుబంధాన్ని చాటుతూ సాగిన ఈ పాదపూజ కార్యక్రమం చూసేవారి కళ్లల్లో వాత్సల్య జల్లులను కురిపించింది. అమ్మ అనురాగమే ఆయుధంగా ఎదిగిన బిడ్డలు, మనవలు, ముని మనవలు అంతా కలిసి చేసిన ఈ అర్చన సంప్రదాయం పట్ల ఉన్న మక్కువను, పెద్దల పట్ల ఉన్న అపారమైన గౌరవాన్ని చాటి చెప్పింది. యవ్వనం నుంచి వార్ధక్యం వరకు తన రక్తాన్ని చెమటగా మార్చి కుటుంబాన్ని తీర్చిదిద్దిన ఆ తల్లి పాదాల చెంత నిలిచి మొక్కుతుంటే అది ఒక దివ్యమైన ఆధ్యాత్మిక అనుభూతిని పంచింది. విలువల వారసత్వమే అసలైన ఆస్తి అని నిరూపించిన ఈ అపురూప వేడుక మమతానురాగాల కలయికకు నిలువుటద్దం. అమ్మను మించిన దైవం ఉంటుందా? 85 వసంతాల అనుభవాన్ని, అనంతమైన అనురాగాన్ని తన గుండెల్లో నింపుకున్న ఆ మాతృమూర్తి పాదపూజ అంటే సాక్షాత్తు ఆ దైవాన్ని దర్శించుకోవడమే. మహావృక్షానికి వేరు ఎంత ముఖ్యమో ఒక వంశానికి పెద్దలు అంత ముఖ్యం. మన అస్తిత్వానికి మూలమైన ఆ పాదాలు మనకు నడక నేర్పిన దారులు, మన భవిష్యత్తును తీర్చిదిద్దిన శిల్పాలు. కుటుంబ సభ్యులంతా ఒక్కటయ్యి నిశ్చలమైన భక్తితో, కృతజ్ఞతాభావంతో ఆమె పాదాలను అభిషేకిస్తుంటే అది కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, తరతరాలకు అందే కమ్మని ప్రేమ సందేశం.
అమ్మ అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక నిరంతర జ్ఞాపకాల నిధి, విలువల వారధి. ఆ కళ్లలో మెరిసే వాత్సల్యం, ఆ చేతుల్లో ఉన్న ఆదరణే ఈ కుటుంబానికి శ్రీరామరక్ష. పాదపూజ ద్వారా మనం గుర్తు చేసుకుంటున్నది మన మూలాలను, మనం తీర్చుకుంటున్నది మన జన్మ జన్మల రుణానుబంధాన్ని. భావితరాలకు మన సంస్కృతిని, పెద్దల పట్ల ఉండవలసిన గౌరవాన్ని వారసత్వంగా అందించిన ఈ అపురూప దృశ్యం మనసును తాకే ఆధ్యాత్మిక అనుభూతి, అనురాగ ప్రవాహం. పాదపూజ వేడుక కాదు, అంతులేని అనురాగ ప్రవాహం. 85 ఏళ్లు నిండు జీవితం, ఒక తరం నుంచి మరో తరానికి విలువల వారధిగా నిలిచిన మాతృమూర్తి పాదాలకు కుటుంబ సభ్యులంతా కలిసి చేస్తున్న భక్తిపూర్వక నీరాజనం ఇది. వంశం అనే మహావృక్షానికి పెద్దలే కదా అసలైన వేళ్ళు. మనకు నడక నేర్పిన ఆ పాదాలే నేడు మన జీవితాలకు మార్గదర్శకాలు. ఈ పాదపూజ ద్వారా కుటుంబ సభ్యులు తమ రుణానుబంధాన్ని చాటుకుంటున్నారు. మన ఉనికికి కారణమైన పెద్దల పట్ల ఉండాల్సిన గౌరవాన్ని భావితరాలకు ఒక పాఠంలా నిశ్శబ్దంగా నేర్పిస్తున్నారు. ఆ తల్లి కళ్లలో కనిపిస్తున్న వాత్సల్యం, బిడ్డల ముఖాల్లో వెలుగుతున్న కృతజ్ఞతాభావం నిజంగా ఇది చూడముచ్చటైన ఆత్మీయ దృశ్యం.
పాదములకు వందనమమ్మా, పుణ్యశీలి రాజేశ్వరి అమ్మా. 85 వసంతాల తల్లి, ఆశీర్వాద రూపిణి అమ్మా. త్యాగమనే దీపమై వెలిగినావు, ధర్మమనే దారిని చూపినావు. తల్లిగా మాకు జన్మనిచ్చి దైవమై మమ్మల్ని దీవించినావు. కొమురవెల్లి క్షేత్ర మహిమతో దేవి అనుగ్రహం పొందినావు. రాజేశ్వరి నామధారిణిగా రక్షక కవచమై నిలిచినావు. ఆ.